Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మా చెల్లి వాళ్ళ హౌస్ వార్మింగ్ అయితే చూపించబోతున్నాను. మా చెల్లి వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ వన్ మంత్లో వాళ్ళు అయితే ఇలా ఫ్లాట్ రెంట్ తీసుకొని హైదరాబాద్లో హౌస్ వార్మింగ్ అయితే చేశారు. హౌస్ వార్మింగ్ అంటే సింపుల్గానే ఇంట్లోనే పొంగల్ చేసుకొని కొబ్బరికాయలు అయితే కొట్టాము బంధువులందరూ. మా చెల్లి వాళ్ళ బంధువులు అంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళ సైడ్ కొంతమంది బంధువులు, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, మేము ఇంకా దగ్గర బంధువులు అయితే కొంతమంది ఇలా వచ్చామన్నమాట. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళకైతే ఆ టైంలో రావడానికి కుదరలేదు, సో వాళ్ళైతే రాలేకపోయారు. బట్ ఈ హౌస్ వార్మింగ్ ఇలా పొంగల్ చేసే టైంలో అంతా కూడా మా చెల్లి వీడియో కాల్లో అయితే చూపిస్తుంది అత్తయ్యకి. ఇలా పొంగల్ చేసే టైంలో కూడా ఇంతకుముందు రెంట్ ఉంటున్న వాళ్ళైతే వెకేట్ చేయలేదు. వాళ్ళకైతే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే వాళ్ళ తరపునే ఉందన్నమాట హౌస్. బట్ మంచి రోజులు అనేవి అయిపోతున్నాయి అని చెప్పేసి మా చెల్లి వాళ్ళు అయితే ముందే ఇలాగా హౌస్ వార్మింగ్ చేసుకుంటాము, పొంగల్ చేసుకుంటాము ఇంట్లో అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఓకే అన్నారు. సో అందుకని ఒక మంచి రోజు చూసుకొని అందరం అయితే వెళ్ళాము. ఇలా పొంగల్ అయితే చేశారు. మా మమ్మీ, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అండ్ అండ్ మా చెల్లి వాళ్ళ రిలేటివ్స్ అనమాట అమ్మమ్మ. సో వీళ్ళ ముగ్గురు అయితే కలిపి పొంగల్ పెట్టారు. మా చెల్లి వాళ్ళ హౌస్ ఓనర్ కూడా ఈ ఇల్లు చాలా కలిసి వచ్చింది. అంతకుముందు ఉన్న వాళ్ళకి కూడా ఓన్ హౌస్ కొనుక్కున్నారు, ప్రెగ్నెన్సీ, సో మంచిగా పిల్లలు పుట్టారని చెప్పారంట. అలాగే మా చెల్లి వాళ్ళకి కూడా ఈ హౌస్లో బాగా కలిసి వచ్చింది. వాళ్ళు ఈ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే కారు కొనుక్కున్నారు. తర్వాత మా చెల్లికి ప్రెగ్నెన్సీ అండ్ సో ఇలా మంచిగానే జరిగిందని అనుకుంటున్నాము. మా చెల్లి వాళ్ళు ఈ గృహప్రవేశం చేసి కూడా వన్ ఇయర్ పైనే అయిపోయింది. అంటే వాళ్ళు మ్యారేజ్ అయిపోయిన ఫస్ట్ మంత్లోనే ఇలా హౌస్ తీసుకొని పెట్టుకున్నారు కదా, వాళ్ళ ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ కూడా అయిపోయింది. నేను వ్లాగ్ కూడా షేర్ చేశాను రీసెంట్గానే, ఎవరైనా చూడకపోతే ఆ వ్లాగ్ కూడా చూడండి, సరదాగా బాగుంటుంది. సో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంత లేట్గా ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, నేను గ్యాలరీలో చూస్తుంటే నాకైతే ఈ వీడియోస్ కనిపించాయి అనమాట. సో ఇవి ఒక మంచి మెమరీస్ మాకు, ఇవి కూడా మిస్ అవ్వద్దు. నేను ఎప్పుడైనా యూట్యూబ్లో వీడియోస్ కొన్నిసార్లు జస్ట్ వ్యూస్ కోసమే కాదు, మంచి మెమరీస్గా మనం ఎప్పుడైనా తిరిగి వెళ్ళి చూసుకోవడానికి కూడా బాగుంటాయి కదా. సో ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్ అనమాట మా మనసుకి. అలాగే సో అలాగే మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుంది అని నేనైతే ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. మా చెల్లి వాళ్ళు రెంట్ తీసుకున్న ఈ ఫ్లాట్ కూడా గేటెడ్ కమ్యూనిటీ అనమాట. మంచి ఎమ్యూనిటీస్ అవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇక్కడ వాళ్ళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇక్కడ రెంట్కున్నారనమాట ఈ అపార్ట్మెంట్స్లో. వాళ్ళైతే ఓన్ హౌస్ తీసుకొని ఇప్పుడైతే అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయారు వాళ్ళ ఓన్ హౌస్లోకి.
ఇలా మా కమ్యూనిటీలో రెంటెడ్ ఫ్లాట్ ఒకటి అవైలబుల్గా ఉంది. సో అక్కకు మ్యారేజ్ అయింది కదా, సో అవసరమా అని చెప్పేసి మా తమ్ముడిని అయితే వాళ్ళ ఫ్రెండ్ అడిగారనమాట. మా బ్రదర్ ఏమో ఇంకా మా చెల్లి వాళ్ళని కనుక్కొని ఓకే చెప్పేశాడు. సో ఇంకా వాళ్ళైతే ఇలా ఫస్ట్ మంత్లోనే ఫ్లాట్ దొరకడంతో ఫ్యామిలీ పెట్టేసుకున్నారు. ఇలా గృహప్రవేశం కూడా ప్లాన్ చేసుకున్నారనమాట. వీళ్ళు ఇలా గృహప్రవేశం చేసిన తర్వాత ఆల్రెడీ రెంట్ ఉంటున్న వాళ్ళు ఒక ట్వంటీ డేస్ తర్వాత వెకేట్ చేశారు కదా, వాళ్ళు వెకేట్ చేసిన తర్వాత అయితే మా చెల్లి వాళ్ళు షిఫ్ట్ అయిపోయారనమాట. ఇలా పొంగల్ చేయడం అయిపోయిన తర్వాత దేవుడికి పొంగల్ నైవేద్యంగా పెట్టేసి అందరం అయితే కొబ్బరికాయలు కొట్టి దేవుడి దగ్గర దండం పెట్టేసుకున్నాము. ఆ చేసిన పొంగల్ని అయితే ప్రసాదంగా తర్వాత మేము అందరం కూడా తీసుకున్నాము. భోజనం అంటే ఇంకా రెంటెడ్ ఫ్లాట్లో అక్కడ పెట్టుకోలేదు. యూజువల్గా ఇలా గృహప్రవేశం చేసుకున్నప్పుడు రెంటెడ్ ఫ్లాట్ అయినా సరే భోజనాలు కూడా రెడీ చేసుకుంటారు. బట్ ఇది ఆల్రెడీ వాళ్ళు ఉంటున్న ఫ్లాట్ కదా, వాళ్ళు ఇంకా వెకేట్ చేయలేదు. సో అందుకని భోజనాలు అయితే అక్కడ ప్లాన్ చేసుకోలేదు. ప్రసాదం మాత్రం అక్కడ తీసుకున్నాము. సో తీసుకొని మేమైతే ఇంకా మా బంధువుల ఇంటికి వచ్చామన్నమాట. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ బాబాయ్ గారి ఇంటికి అయితే వెళ్ళాము. సో తాతయ్య గారు కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తారు ఎప్పుడు కనిపించినా. సో చాలా వెల్కమింగ్గా ఉంటారు. మేము అక్కడే స్టే చేసామన్నమాట. చాలా బాగా చూసుకున్నారు తాతయ్య గారు. ఇంక ఇక్కడ మేము ప్రసాదం తీసుకొని అక్కడికైతే వెళ్ళి అందరం కూడా భోంచేసేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. మా చెల్లి వాళ్ళ చేతికి ఇంకా హౌస్ కీస్ రావడానికి ఇంకా ఒక ట్వంటీ డేస్ ఉంది కాబట్టి ఇప్పుడే సామాన్ అది ఏం షిఫ్టింగ్ కానీ లేకపోతే కిచెన్లో సర్దుకోవడం కానీ అవేమీ లేవు కాబట్టి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. వాళ్ళ చేతికి వచ్చినప్పుడు అయితే నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి అయితే వచ్చాము. వచ్చి అదంతా కూడా సర్దేసామన్నమాట, సామాన్ అదంతా కూడా.
మా చెల్లి వాళ్ళ గృహప్రవేశం చేసినప్పుడు కూడా ఇంకొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. So one year back long gap కదా, సో ఈ మధ్యలో ఫోన్లో కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి అనమాట. సో అందుకని నేను అది చిన్న బిట్స్ అండ్ పీసెస్ లాగే పోస్ట్ చేయగలిగాను. అంతకుముందు రెంట్ ఉంటున్న వాళ్ళు అయితే వెకేట్ చేసేసారు. వాళ్ళు వెకేట్ చేసే టైంలో ఇంకా హౌస్ అంతా కూడా నీట్గా పెయింట్ చేయించారు. సో ఈ మధ్య అయితే వెకేట్ చేయించేటప్పుడు అంతా కూడా నీట్గా పెయింట్ చేసి ఇవ్వాలి కదా. సో ఇప్పుడు మా చెల్లి వాళ్ళు వెకేట్ చేసిన నెక్స్ట్ టైం ఓన్ హౌస్ తీసుకున్నప్పుడు అలాగే చేయాలి. సో అలాగే నీట్గా పెయింటింగ్ అది చేసేసి అయితే ఇచ్చారు. మా చెల్లి వాళ్ళు ఇంకా హోమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా కొన్ని హౌస్ ఆర్టికల్స్ అయితే కొనుక్కున్నారనమాట. సో ఇది మేమైతే వాళ్ళ కోసం హైదరాబాద్ అంతే కిచెన్ సామాను ఇలాగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంటూ పెట్టుకున్న తర్వాత ఒకసారి హైదరాబాద్కి అయితే వెళ్ళాము. సో అప్పుడైతే నేను ఈ వ్లాగ్ షూట్ చేశాను. ఇప్పుడు వాళ్ళు ఫిక్స్ చేస్తున్నది అయితే ఇది షూ స్టాండ్ అనమాట. మా చెల్లి వాళ్ళు ఈ షూ స్టాండ్ అయితే అమెజాన్లో తీసుకున్నారు. అది పార్ట్స్ డిఫరెంట్గా వచ్చాయి. ఇప్పుడైతే మా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా తమ్ముడు అయితే కూర్చొని నీట్గా అసెంబుల్ చేశారు.
ఆ, మీ పని కూడా వచ్చా? రాజా చిన్న ఎందుకంటుంది అనుకున్నా, అబ్బా ఈ అమ్మాయి భలే సజెషన్ ఇస్తుంది అనుకోవాలని వీడియోలో. అది చూడు, ఒకళ్ళు పచ్చడి నూరేది, ఒకళ్ళు పప్పు గుత్తి. ఇవి చూపించాలి ముందల మిమ్మల్ని కాదు, పప్పు గుత్తి సార్.
అప్పుడు అప్పుడు మీరు, నేనేమో చపాతీ చేసే కర్ర తెచ్చుకొని
వీళ్ళు చూడు.
ఇదైతే నెక్స్ట్ డే అనమాట. మా చెల్లి వాళ్ళకి కొన్ని హౌస్లో ఎసెన్షియల్ థింగ్స్ ఉన్నాయని అవైతే షాపింగ్ కోసం వెళ్తున్నాము. మా మమ్మీ ఏమో ఇక్కడే కొన్ని కిచెన్ ఐటమ్స్ అవన్నీ కూడా షాపింగ్ చేసి అయితే మా తమ్ముడి చేత కార్లో పెట్టించి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే పంపించిందనమాట. సో అక్కడైతే అవి మేము వెళ్ళిన తర్వాత కొన్ని అయితే అసెంబుల్ చేసాము. కొన్ని అయితే మేము వెళ్ళకముందే మా చెల్లి కూడా అసెంబుల్ చేసుకుంది. మా చెల్లి వాళ్ళు ఇలా హౌస్ పెట్టుకునే టైంలో మా మమ్మీ వాళ్ళు అయితే కొంత అమౌంట్ అయితే గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇంట్లోకి వాళ్ళు ఏదైనా హౌస్కి సంబంధించిన ఐటమ్ ఏదైనా అవసరాలు ఉంటాయి కదా, ఇలా కొత్తగా హౌస్ పెట్టుకున్నప్పుడు ఏదైనా తీసుకోమని చెప్పేసి. మా చెల్లి వాళ్ళ మామయ్య గారు కూడా అలాగే ఇంట్లోకి అవసరమైంది ఏదైనా వాళ్ళకి తీసుకోమని చెప్పేసి కొంత అమౌంట్ అయితే మావయ్య గారు కూడా ఇచ్చారు. సో వాళ్ళైతే వాళ్ళ ఓన్గా కొన్ని ఐటమ్స్, ఇలా గిఫ్ట్ మనీతో కొన్ని ఐటమ్స్, సో ఇలా హౌస్కి సంబంధించిన ఐటమ్స్ అయితే షాపింగ్ చేసుకున్నారు. కొంచెం చిన్న షాపింగ్ అయితే మిగిలిందని చెప్పేసి వెళ్దామని చెప్పేసి మేము ఈరోజు అయితే Shiv Home World అనే ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. సో అక్కడైతే ఆల్ హౌస్కి సంబంధించిన ఎసెన్షియల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో చిన్న స్పూన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫర్నిచర్ ఐటమ్స్ వరకు అన్నీ కూడా ఉంటాయి. సో సరదాగా బయటికి వెళ్ళినట్టు ఉంటుంది అండ్ ఇంట్లోకి అవసరమైన చిన్న షాపింగ్ కూడా కంప్లీట్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్తున్నాము. సో అక్కడైతే ఇంట్లోకి అవసరమైన కొన్ని చిన్న సామాన్ అయితే తీసుకున్నాము. మా చెల్లి ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితేనేమో బైక్ మీద వెళ్ళిపోయారు. తర్వాత మేము అందరం కలిసి కార్లో అయితే వెనకాల వెళ్ళాము. శివ్ హోమ్ వరల్డ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే ఇంటికి కావాల్సిన చాలా సామాన్ అయితే చూసాం, కానీ మేము ఆల్రెడీ కొన్ని కొన్నాం కాబట్టి సో తక్కువ సామానే మేము షాప్ చేసామన్నమాట. ఇక్కడైతే ప్రైజెస్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇక్కడ పెట్టిన క్రాకరీ అదంతా కూడా చాలా క్యూట్గా బాగున్నాయి. బట్ హౌస్కి ఎసెన్షియల్ థింగ్స్ మాత్రమే మేమైతే తీసుకున్నాము. ఇలాగ మా చెల్లి వాళ్ళలాగా కొత్తగా ఫ్యామిలీ పెట్టుకున్నా లేకపోతే ఇంటికి ఏమైనా ఎసెన్షియల్ థింగ్స్ కావాలి అనుకున్నా అన్నీ దొరుకుతాయి కాబట్టి మీరైతే ఈ ప్లేస్ని విజిట్ చేయొచ్చు. మీరైతే ఈ శివ్ హోమ్ వరల్డ్ అనే ప్లేస్ని గూగుల్లో సెర్చ్ చేసినా మీకు హైదరాబాద్లో ఉన్నట్టయితే ఆ లొకేషన్ అనేది చూపిస్తుంది అనమాట. సో చాలా థింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా అనమాట. మీరైతే అక్కడ షాప్ చేయొచ్చు. ఇంకా అక్కడ షాపింగ్ కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. మా చెల్లి వాళ్ళకి వర్క్ అనేది లేదు, అంటే వీకెండ్. సో మేమైతే సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఫోర్ ఆ టైంలో బయలుదేరినట్టున్నాము. శిల్పారామం వెళ్తున్నాం అనమాట. క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉంది, అంటే వర్షం వచ్చేలా ఉందన్నమాట. బయట వర్షం వస్తుందేమో అనుకుంటూనే బయలుదేరాము. బట్ మేము కరెక్ట్గా అక్కడ రీచ్ అవ్వగానే వర్షం పడిందనమాట. సో కొంచెం సేపు అలాగా వెళ్ళిన తర్వాత అక్కడ వెయిట్ చేసి తర్వాత అయితే అక్కడ మేము అక్కడ విలేజ్ థీమ్స్ అవన్నీ ఉన్నాయి కదా, సో అవి ఎక్స్ప్లోర్ చేసి చిన్న షాపింగ్ లాగా చూసాము. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఏదో గుర్తుగా తీసుకుందామని చెప్పి మా మమ్మీ అయితే కోలన్ డిజైన్ ఉన్న కప్స్ అయితే తీసుకున్నారు మా చెల్లికి మా మమ్మీకి. సో అవి కూడా ఈ రోజు కూడా యూస్ చేస్తూ ఉంటాం మా ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు కాఫీ ఇవ్వడానికి కానీ లేకపోతే ఇంట్లో యూస్ చేయడానికి కానీ. సో అవైతే గుర్తుగా మా మమ్మీ ఇప్పుడు కూడా యూస్ చేస్తూ ఉంటుంది. మీరు కూడా ఆల్రెడీ శిల్పారామం చూసి ఉండొచ్చు. ప్రత్యేకంగా నేనైతే శిల్పారామంని పెద్దగా వ్లాగ్లో అయితే చూపించట్లేదు. ఆల్రెడీ మీరు కూడా విజిట్ చేసిన ప్లేసే. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది కదా అక్కడ. మా పాప అయితే వెళ్ళగానే ఇక నిద్రపోయింది. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. And thank you so much for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.